సంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్గా సమర్థవంతమైన సేవలందించి ప్రజల మన్ననలు పొందిన బి చంద్రశేఖర్ నల్గొండ జిల్లా కలెక్టర్గా పదోన్నతిపై బదిలీ కావడంతో జిల్లా యంత్రాంగం ఆయనకు బుధవారం కలెక్టరేట్లోని ఆడిటోరియంలో ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ చంద్రశేఖర్ గత 2.5 సంవత్సరాలుగా జిల్లా అదనపు కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూ సంగారెడ్డి జిల్లా అభివృద్ధికి విశేష సేవలందించారని ప్రశంసించారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలను పారదర్శకంగా, శాంతియుత వాతావరణంలో విజయవంతంగా నిర్వహించడంలో ఆయన పాత్ర అత్యంత కీలకమని తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో అన్ని శాఖల అధికారులతో సమన్వయం సాధిస్తూ ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతాన్ని కృషి చేశారని అన్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ జిల్లాతో తనకెంతో అనుబంధం ఏర్పడిందని, ఎన్నో మధుర జ్ఞాపకాలు జిల్లాతో ముడిపడి ఉన్నాయని తెలిపారు. అన్ని శాఖల అధికారుల సహకారంతో జిల్లా ప్రజలకు సేవలు అందించగలిగానని, అధికారులతో కలిసి పనిచేస్తూ ఎంతో నేర్చుకున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్లు పాండు, మాధురి, సబ్ కలెక్టర్ ఉమాహారతి, జిల్లా అధికారులు, వివిధ శాఖల ఉద్యోగులు, వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
మరియు పదోన్నతిపై వెళ్ళినటువంటి పెద్దల శ్రీ పి ప్రావీణ్య ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన జిల్లాలో అడిషనల్ కలెక్టర్ గా పనిచేసి ముందుకు నడిపిస్తున్నందుకు సభాముఖంగా జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు, ధన్యవాదాలు. శ్రీధర్ రావు డిఎఫ్ఓ సార్ గారిని కూడా ఈ సందర్భంగా స్పందించాల్సిందిగా ఉంది. దాదాపు 3 గంటల పాటు సమావేశం నిర్విఘ్నంగా నిరంతరంగా సాగింది. ఒక జిల్లా కలెక్టర్ గారు తదుపరి జానకిరెడ్డి జిల్లా పరిషత్ మరియు వారి సిబ్బంది.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. సార్
చాలా డిసిప్లిన్ గా ఉన్నాము కాబట్టి దానిని సార్ని సన్మానించాలి.
Javi sir,
district officers అందరూ కూడా అట్లాగే అమృత మేడం పక్కకు
DRO sir,
so
sir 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 okay sir.
గమనించాలి.
Sir sir
ఇతరులకు అవకాశం దొరుకుతుంది కాబట్టి వేదిక నుంచి సన్మానం చేసిన వాళ్ళు వేదిక నుంచి నిష్క్రమించాలి.
sir సార్ సార్ చేయ వదిలేశారు మీరు కొద్దిగా. మేడం కొద్దిగా వెనకకండి మేడం. Okay sir. ఇడి మేడం. Sir sir Suri bye. Okay
కాబట్టి మీరు ఇతరుల ఇబ్బందిని కూడా గమనించాలని కోరుతున్నాను.
వెంకన్నా వెంకన్నా. ఓకే మేడం, ఇటు సైడ్ తిరగండి మేడం. మేడం.
Municipal commissioners, తదుపరి MPDOs, along with ZPCO,
అయిపోలే sir. Madam okay madam.
Panchayat.
Sir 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 తర్వాత మాట్లాడు sir. Okay okay sir.
పొందుతున్న ఏసీ ఎల్బీ గారు, ఇప్పుడు కలెక్టర్ నల్గొండ గారు చంద్రశేఖర్ గారికి, అలానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ డిఎఫ్ఓ శ్రీధర్ గారికి, డివైఎస్ఓ కాసింబేగ్ గారికి అండ్ డిఆర్ఓ పద్మజారాణి గారికి, వీళ్ళు అందరూ డిస్ట్రిక్ట్ నుంచి వెళ్తున్నందుకు చాలా బాధగా ఉంది. కానీ ఈరోజు సబ్ కలెక్టర్ గారి సమక్షంలో అలానే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా, employees associations, district officers association, TGOs, TNGOs, అందరూ అసోసియేషన్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళకి ఒక మంచి ఫేర్వెల్ ఇస్తున్నందుకు ఫస్ట్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Because ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా దాదాపు I think more than 2.5 years అయిందా, 2.5 years ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా సంగారెడ్డి జిల్లాకి కాంట్రిబ్యూట్ చేసి సంగారెడ్డి జిల్లా గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో వాళ్ళు పార్ట్ అండ్ పార్సల్గా పనిచేశారు. ఫస్ట్లీ మనకి చంద్రశేఖర్ గారు అయితే ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు గ్రీవెన్స్కి వచ్చే ప్రతి ఒక్క పర్సన్కి చంద్రశేఖర్ గారు అప్పుడప్పుడు నా దగ్గరికి కూడా కాకుండా సార్కి మా ఇష్యూ ఆల్రెడీ తెలుసు అని పక్క లైన్కి వెళ్ళిపోతూ ఉంటారు. సో అంత డీటెయిల్గా ప్రతి ఒక్క పెటిషనర్ని విని చాలా ఓపిక్గా అండ్ చాలా మంచి వర్డ్స్తో వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని సాటిస్ఫై చేసి పంపిస్తారు. అప్పుడప్పుడు వాళ్ళతో ఆర్గ్యుమెంట్ ఉన్నా కూడా అప్పుడప్పుడు మధ్యలో మనం ఆర్గ్యుమెంట్ ఎందుకు అని చెప్పేసి కట్ చేస్తాం. కానీ వాళ్ళని ఒప్పించేంత వరకు ఆయన ఓపికగా వాళ్ళకి మాట్లాడుతూ ఉంటారు. గ్రీవెన్స్ లో చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, which is a very commendable trait that senior officer should have. So next చాలా కేసెస్లో రీసెంట్గా జరిగిన జీపీ ఎలక్షన్స్ అవ్వచ్చు ఆర్ సిగాచి అప్పుడు అవ్వచ్చు, డే టు డే కొన్ని డిపార్ట్మెంట్స్ చాలా కోఆర్డినేషన్ అవసరం ఉంటుంది. ఈ అన్ని కేసెస్లో I have observed how patient is, చాలా పర్సివియరెన్స్ కూడా ఉంటుంది. ఒకసారి అది ఒకే మీటింగ్లో అవ్వని ఇష్యూస్ కూడా 7-8 మీటింగ్స్ కంటిన్యూస్గా ఆయన లెవెల్లో తీసుకొని అది ఒక ఫైనల్ షేప్, ఒక మంచి షేప్కి వచ్చేంత వరకు he used to make a lot of effort, which is again something that is not there in a lot of officers, but he takes that responsibility and deliver చేయడానికి చాలా కృషి చేస్తారు.
సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి ఏసీబీ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గవర్నర్ జిల్లా కలెక్టర్ మేడం గారికి, సబ్ కలెక్టర్ గారికి, సిఓ జెడ్పీ గారికి, ఈరోజు బదిలీపై వెళ్తున్న మరి నా తోటి అధికారులు డిఎస్ఓ గారికి, డిఎఫ్ఓ గారికి, అలాగే మన వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓస్కి, అలాగే మన జిల్లా అసోసియేషన్ సెక్రటరీస్కి, అట్లా ప్రెసిడెంట్కి, జగదీష్కి, అట్లా తర్వాత మనమే చేసుకున్నాము. అలాగే శానిటేషన్ విషయంలో కూడా కొంత మెరుగైన ఉంది. అట్లాగే 14 మున్సిపాలిటీస్ వచ్చినప్పుడు ఆ 14 మున్సిపాలిటీస్ని హ్యాండిల్ ఎలా చేయాలని అనుకున్నాను. బట్ సాధ్యమైనంత కృషి చేశాను. కొంచెం ఇంకా శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ అనేది మనకి ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. Biomining ma'am most satisfying ma'am. So Sangareddy municipality biomining మనం చేయగలిగిన అది. సో అది క్రాక్ చేసాము. అండ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వారు కూడా ల్యాండ్ అలొకేషన్ చేసుకోగలిగినాము. సో మాక్సిమం మనము ఈ వేస్ట్ డిస్పోజల్ అనేది కొంచెం సొల్యూషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. సో ఇట్లా అనేక రకమైనటువంటి పనులలో కొంచెం చాలా సాటిస్ఫైడ్ టెన్యూర్ తోటి నేను వెళ్తున్నాను. అలాగే నేను శ్రీధర్ సార్ చెప్పినట్టుగా నేను శ్రీధర్ సార్ అని అంటాను, ఎందుకంటే అప్పుడు డిఆర్ఓగా నేను అక్కడ ఉన్నప్పుడు అప్పటి నుంచి నాకు సార్ పరిచయం. సో అప్పటి నుంచి మేము కలిసి వర్క్ చేసాము. అట్లాంటి అన్ని కష్ట సుఖాల్లో అందరం కూడా నేను ఇక్కడ సార్ తోటి వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఫ్యామిలీ లాగా ఉండి కలిసి పని చేసుకున్నాము. అలాగే కాసిం గారు ఇక్కడ మనకు యూత్ అండ్ స్పోర్ట్స్ అనేసరికి అది ఒక చిన్న డిపార్ట్మెంట్ అనుకుంటారు, కానీ సంగారెడ్డి జిల్లాలో చాలా చాలా స్కోప్ ఉన్నటువంటి జిల్లా. ఎందుకంటే చాలా చాలా మంది ఔత్సాహికులు, స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఇక్కడ వచ్చేటువంటి స్కోప్ ఉన్నది. సో ఆ డిపార్ట్మెంట్ లో వీరు కూడా ఎనలేని కృషి చేశారు. సో హెట్రోని ఒప్పించి మనము మెడికల్ కాలేజ్లో మనము ఒక స్పోర్ట్స్ ఏరియాని సెటప్ చేసుకోవడానికి కూడా కృషి చేయడం జరిగింది. సో జిల్లా సమాఖ్యలో పెట్రోల్ బంక్ విషయంలో కూడా చాలా most satisfying. So payment IOCL payments everyday చేస్తున్నాం ma'am. So 7.5 lakhs per day sale reach అయింది అని కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అట్లాగే సిగాచిలో జరిగినటువంటి టాస్క్ కూడా చాలా ఛాలెంజింగ్ టాస్క్ మ్యామ్. అది మీరు ఆ బాధ్యత మీరు నాకు ఇచ్చినందుకు అండ్ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మ్యామ్. సో ఇట్లా అనేకమైనటువంటి ఉంది. బట్ ఇవన్నీ మనం చేయాలి అని అంటే ఒక దీంట్లో ప్రజాప్రతినిధులు హానరబుల్ మన మినిస్టర్ గారు, తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేస్, హానరబుల్ ఎంపీస్ కూడా మనం వారు ఎప్పటికప్పుడు వారి సలహాలు సూచనలు కూడా తీసుకోవాలి. ప్రజాప్రతినిధుల యొక్క కోఆర్డినేషన్ కూడా వారి యొక్క డైరెక్షన్ లో కూడా మనం పనిచేయాల్సి ఉంటుంది. సో వాక్ వేసుకొని అలా ఒక వాక్ చేసి అన్ని మాట్లాడుకుంటా ఉంటుండే. సో జిల్లాని ఇంకా ఎట్లా తీసుకెళ్ళాలి ఏంటనేది మాట్లాడుకుంటా ఉంటుండే. సో అట్లా చాలా మంచి మెమరీస్ సంగారెడ్డి జిల్లాలో వచ్చింది. సో అంటే చిన్న జిల్లా చిన్న జిల్లా చిన్న జిల్లా అనుకుంటా పెద్ద జిల్లా పెద్ద జిల్లా ఇంకా పెద్ద జిల్లా అన్నట్టు అలా ప్రయాణం కొనసాగుతూ ఉంది. చూడాలి ఇది ఎక్కడ పోతుందో తెలియదు. సో సో అవన్నీ, సో దీనికి మనకు ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి గవర్నమెంట్కి నేను ప్రత్యేకించి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ I request, ఇప్పుడు ఉన్నటువంటి వర్క్స్ ఏవైతే ఆన్ గోయింగ్ ఉన్నాయో, పెండింగ్ ఉన్నాయో, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, తర్వాత మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వర్క్స్ని కూడా దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దాన్ని సక్సెస్ఫుల్గా చేయాలి. అట్లాగే మేడం మనకి ఇచ్చిన టార్గెట్ ఎస్ఎస్సిలో ఈసారి మనం టాప్ 1 రావాలి. సో వెంకట్, అది వెంకట్ అండ్ DO ఇది మీరే మీ ఇద్దరే చూసుకోవాలి ఇది. సో అదొకటి నేను చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. సో ఎంపీడీఓస్ అచ్చా, one more thing, new MPDOs join అయ్యారు. సో ఈ న్యూ ఎంపీడీఓస్ కూడా వెరీ హార్ట్ఫుల్ thank you. మీరు ఫస్ట్ టర్మ్లోనే మీరు సర్పంచ్ ఎన్నికలు ఎలక్షన్స్ చేయడం అనేది చాలా ఛాలెంజింగ్ మీకు. So at the same time మీరు చాలా బాగా దాన్ని హ్యాండిల్ చేయగలిగారు. నాగరికత వెళ్ళిపోయారు, I will not forget her. ఎక్కడ ఉన్నాయి డిప్యూటీ కలెక్టర్స్ పీడీసీస్ కూడా వచ్చారు ఇద్దరు. సో వారికి కూడా my heartfelt thanks. So వారు కూడా వాళ్ళ టెన్యూర్లో మంచి సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మున్సిపల్ కమిషనర్స్ కూడా జహీరాబాద్ వచ్చారా? శివాజీ రాలే? జహీరాబాద్ వస్తున్నాడా? ఓకే. సో జహీరాబాద్ కమిషనర్ గారు వారు కూడా మనకు వచ్చారు. సో వారు కూడా వారికి, శివాజీకి, అందరికి, మున్సిపల్ కమిషనర్కి, తిరుపతికి, అందరికీ కూడా, జీవన్కి అందరూ కూడా పేరు పేరున మున్సిపాలిటీలో కూడా వారు మంచిగా బాగా చేయాలని చెప్పి ఈ ఎన్నికల్లో కూడా చేయాలని చెప్పి కొంచెం కోరుకుంటూ, అట్లాగే మనం మెప్మాలో కూడా మనం కొల్లూరుకి అనుకున్నాం మ్యామ్. సో అది కొంచెం అన్నా మనం చేయగలిగితే వారు కొంచెం ఎకనామిక్గా ఉంటుంది అది. సో మేడం సూచనలు తీసుకొని ఇన్సూరెన్స్ గైడెన్స్లో చేయాల్సిందిగా కోరుతున్నాను. సో చారి గారికి, తర్వాత అఖిలేష్కి, జగదీష్కి, బాలరాజ్కి, సో ఇట్లా తహసీల్దార్స్ అందరూ, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక టీమ్గా పనిచేశాం. ఎప్పుడు అడిగా కానీ అందరూ ముందు ఉండేవాళ్ళు. సో అందరం కలిసి ఈ జిల్లాని ముందుకు ఎంతవరకు తీసుకెళ్లాలో మనం ప్రయత్నం చేశాము. దీనికి మీ కృషి, మీ యొక్క పట్టుదల అండ్ మీ యొక్క అన్ని వర్క్ కమిట్మెంట్ అంతా కూడా జిల్లాకి అభివృద్ధికి దోహదపడింది. So thank you one and all for giving me this opportunity. So ఇంకా ముందు ముందు కూడా మనం అందరం కూడా ఎక్కడో ఒక చోట మనం మళ్ళీ కలుస్తామని చెప్పి, ఎక్కడో చోట మళ్ళీ మనం కలిసి పనిచేసే అవకాశం అనేది దేవుడు మనకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.